చాలా రీజనబుల్గానే ఉన్నాయి అండ్ ఆఫర్ నడుస్తున్నాయండి బాగా. అండ్ లేడీస్ కూడా ఒక సెలూన్ ఉంది, ప్లస్ పిల్లలు ఆడుకోవడానికి ఉంది. చాలా బాగుంది. సఫారీ అవన్నీ కూడా ఆల్మోస్ట్ ఉన్నాయండి. జ్యువెలరీ ఉంది. అండ్ పైనుంచి చూస్తే డెకరేషన్ వాజ్ వెరీ నైస్ అండి. లుక్ వ్యూ అయితే చాలా బాగుంది. అన్నీ ఆఫర్స్ 50%, 60%, 70% ఆఫ్లో ఉన్నాయండి. అండ్ అందరూ వెళ్ళి విజిట్ చేయండి. మాల్ అయితే మేము వన్స్ బ్యాక్ వెళ్ళామండి. అప్పుడు యాక్చువల్లీ అది కొత్తగా ఉంది, అప్పుడు ఇంకా ఏమీ షాప్స్ కూడా పెట్టలేదు. ఇప్పుడైతే ఆల్ ఓవర్ ఫుల్ షాప్స్ పెట్టారు. అండ్ చాలా బాగుందండి. డెకత్లాన్ కూడా ఉంది. ఆల్ స్పోర్ట్స్ ఐటమ్స్ డెకత్లాన్లో కూడా ఆఫర్స్ నడుస్తున్నాయి. ఇది ఒక 5 ఫ్లోర్స్ ఉన్నట్టుందండి. 2 ఫ్లోర్స్ మట్టుకి మొత్తం షాపింగ్ మాల్, కింద అండర్ గ్రౌండ్ కూడా షాపింగ్ మాల్ ఉందండి. అండ్ లాస్ట్ ఫోర్త్ ఫ్లోర్ అయితే ప్లే జోన్ ఉంది, plus movie theatre and other food courts అన్నీ ఉన్నాయి అండి. ఒక్కసారి మీరందరూ ఒకవేళ దగ్గరలో ఉంటే విజిట్ చేయండి, చాలా బాగుంది. పిల్లలకైతే మస్తు ఎంజాయ్ చేయొచ్చు. అండ్ ఇదైతే 350కి అన్లిమిటెడ్ అంటండి. 250కి అయితే 30 మినిట్స్ మనం ఆడుకోవచ్చు అంట పిల్లలదైతే. ఇది ఆఫర్ నడుస్తుంది. అండ్ ఫోటోగ్రఫీకి అయితే చాలా లుక్కీగా ఉంది. అండ్ మా ఇద్దరు పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేశారు. మీరు కూడా మీ పిల్లల్ని తీసుకుని.